ఏలూరు జిల్లా పోలీసులు వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. చోరీకి గురై రికవరీ అయిన సొత్తును పోలీసు అధికారులు స్వయంగా బాధితుల ఇళ్ల వద్దకు తీసుకెళ్లి అందజేశారు. ద్వారకా తిరుమలలో గత నెల నవంబర్లో పలు దొంగతనాల్లో రికవరీ చేసిన నగదు, సెల్ ఫోన్లు, బైక్లను ఆ బాధితులకు Bhimadolu circle inspector UJ Wilson, Dwaraka Tirumala SI Sudheer Babu అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ రికవరీ సొమ్మును పోలీసులు స్వయంగా ఇళ్లకు వచ్చి అందజేయడంపై హర్షం వ్యక్తం చేశారు. పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. సిఐ విల్సన్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ శివకిషోర్ ఆదేశాల మేరకు బాధితుల వద్దకే రికవరీ సొమ్మును అందజేసే కార్యక్రమం ద్వారా భీమడోలు పిఎస్ పరిధిలో 28 మొబైల్ ఫోన్లు, బంగారు, వెండి ఆభరణాలను గ్రామ రెవెన్యూ అధికారుల సమక్షంలో బాధితులకు అందజేశామని బాధితులు సంతోషం వ్యక్తం చేశారని సీఐ పలు వివరాలు వెల్లడించారు.
ఇదిగోండి, ఇదేనా ఫోన్? ఇది పోయింది.
సార్ ఒకసారి.
పోలీస్ డిస్పాచ్. కోర్టు నుంచి మీరు తీసుకోవాలి, తెలుసు కదా. అది చట్టంలో వచ్చిన వెసులుబాటును ఆధారం చేసుకుని ఎస్పీ గారు, ఏలూరు ఎస్పీ గారు, ఎవరు, ఏలూరు ఎస్పీ గారు కిషోర్ సారు వినూత్నంగా ఆలోచించి ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మీకు లాయర్ ఖర్చులు, కోర్టు ఖర్చులు ఇవన్నీ లేకుండా, రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసుకునే అవసరం లేకుండా, కోర్టు వారు కానీ పోలీసు వారు కానీ ఎప్పుడు అడిగితే అప్పుడు తిరిగి అప్పచెప్పేలాగా మీకు తీసుకెళ్ళి అప్పచెప్పమని చెప్పారు. అందులో భాగంగానే గవర్నమెంట్
అలాగే.
ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, ఓకేనా? కేసు ఎప్పుడన్నా ట్రయల్కి వచ్చినప్పుడు, లేదంటే పోలీసు వారు ఏదైనా పిలిచినప్పుడు, జడ్జి గారు పిలిచినప్పుడు దీన్ని తీసుకెళ్ళి అప్పచెప్పాలి.
అలాగే.
సో ఈ కార్యక్రమాన్ని ఎంతో పకడ్బందీగా ప్లాన్డ్గా చేసి మీకు అప్పచెప్పి ఎన్ని నెలలు పట్టుకున్నారు దొంగల్ని?
వారం రోజులు పట్టేసుకున్నారు.
వారం రోజులు పట్టుకున్నారు. మరి ఎస్ఐ గారు thanks చెప్పారా?
శుభాభినందనలు, thanks. బాగా
బాగా పట్టుకోవడమే కాదు, ఎస్పీ గారు ఇన్ టైంలో దీన్ని మీకు అప్పచెప్పమని చెప్పారు.
బాగా కృషి చేశారు. ఎస్ మీరు చెప్పిన వెంటనే ఏమైనా చేస్తారు, బాగా స్పందించారు, బాగా చేశారు.
జిల్లా ఎస్పీ స్పందిస్తారు.
గోల్డ్కి డబ్బులు, మీ డబ్బులకి బండి.
సరేనా?
అలాగే.
సార్ ఒకసారి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా SP Shri KPS Kishore sir instructions మేరకు ఏలూరు డిఎస్పి శ్రవణ్ కుమార్ గారి పర్యవేక్షణలో ఈ ద్వారకా తిరుమల మండలంలో ఎవరైతే బంగారాన్ని, డబ్బుని, అలాగే బళ్ళు, ప్రాపర్టీని పోగొట్టుకుని ఉన్నారో వారి దొంగలను పట్టుకోవడమే కాకుండా ఇన్ టైంలో వారి ప్రాపర్టీని వారిని కోర్టుకు వెళ్ళి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసుకుని లాయర్లకి డబ్బులు ఖర్చు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరిగి తెచ్చుకోవాల్సినటువంటి ప్రాపర్టీని చట్టంలో ఇచ్చిన వెసులుబాటుని ఆధారంగా చేసుకుని ఎస్పీ గారు వినూత్నంగా చేసిన ప్లాన్ ప్రకారం బాధితుల ఇళ్లకే వెళ్ళి ఈ ప్రాపర్టీని తిరిగి అందజేయడం అనే కార్యక్రమాన్ని ఈరోజు ఏలూరు జిల్లా పోలీసు టేకప్ చేసింది. అందులో భాగంగా ద్వారకా తిరుమలలో పోగొట్టినటువంటి ఒక 7 కాసుల బంగారాన్ని ఒకరికి వేరే ఇంటి దగ్గర అప్పచెప్పడం జరిగింది. అలాగే ఇతను కిరాణా కొట్టు, ఇతను కూడా దాదాపు 2 లక్షల క్యాష్, బండి ఇవన్నీ పోగొట్టుకున్నాడు. ఇతను కూడా తీసుకొచ్చి ఇతని ఇంటి దగ్గర హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు డబ్బులు పట్టుకోవడమే కాదు, ఇన్ టైంలో పోలీసు వారు అప్పచెప్తారు అనేటువంటి ఒక మెసేజ్ అందరికీ వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇంత వినూత్నంగా ఆలోచించిన మా ఎస్పీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ తెలియచేస్తూ ఉన్నారు. మేము కూడా చెప్తున్నాం. అంతేకాదు, ఎవరు ఇట్లా ఇళ్ళకి తాళాలు వేసుకోకుండా అజాగ్రత్తగా ఉండొద్దు. పోయిన ప్రాపర్టీ ఎంతో జాగ్రత్తగా దొంగలను పట్టుకుని తిరిగి అప్పచెప్పినట్టు ద్వారకా తిరుమల ఎస్ఐ సుధీర్ కూడా ప్రత్యేకంగా ఎస్పీ గారి తరఫున నేను కూడా అభినందిస్తున్నాను. Thank you.